భూమి గురించి పాఠం చెప్పుకుందాం. ఈరోజు చెప్పే పాఠం పేరు ఏం పేరు? భూమి గుండ్రంగా ఇలా ఉండి ఇక్కడ అన్ని జీవరాశులు అన్నీ కూడా ఉంటాయి.
అరే ఇది భూమి కదా,
మనం అందరం కూడా భూమిపై నివసిస్తూ ఉంటాము.
సార్ డౌట్ వస్తుంది సార్.
ఏందన్నా స్టార్ట్ చేయలేదు ఇంకా, ఏం డౌటు?
సార్ అది భూమే?
అవును, జీవరాశులు అన్నీ భూమిపైన, మనం అందరం భూమిపైన ఉంటాం.
సార్ మేము కూడా జీవరాశులు కదా సార్, ఆ భూమి మీద కలవడం లేదు సార్ మాకు.
నువ్వు పట్టవు కదా ఇలా భూమి పైన, నువ్వు ఎట్లా పడతావు? ఇది చిత్రపటం, భూమి యొక్క చిత్రపటం, ఇది బొమ్మ మాత్రమే.
సరే
ఇలా నువ్వు ఒకవేళ పడదామన్నా ఇలా పట్టవు నువ్వు.
సరే సార్,
అబ్బా, మీతో పెద్ద తలకాయ నొప్పి అయిందిరా. భూమి గురించి కాదు, రేపు మీరందరూ పాఠశాలకు రండి, సూర్యుడి మీద పాఠం చెప్పుకుందాం.
ఓ సార్, సూర్యుని మీద పాఠం అయితే నేను రాను సార్.
ఏమైంది?
మా ఇంట్లో తిడతారు సార్.
ఎందుకు?
ఇడికే కర్రీగా ఉన్నా కదా సార్, సూర్యుని మీద కోసం ఇంకా కర్రీగా అవుతా సార్.
అరే సూర్యుడి మీద అంటే సూర్యుడి మీదకి పోయి పాఠం చెప్పుకోమరా బాబు. క్లాసులు చెప్పుకుంటాం, సూర్యుని గురించి చెప్పుకుంటాం. అబ్బా, మీకు సూర్యుడు కాదు భూమి కాదు నాన్న, మీకు జనరల్ నాలెడ్జ్ క్వశ్చన్స్ అడుగుతాను, ఓకేనా?
సరే సార్, సరే సార్,
చెట్టు కింద కూర్చున్నటువంటి న్యూటన్ గురుత్వాకర్షణ శక్తి కనుగొన్నాడు కదా, దాన్ని బట్టి మీకు ఏమర్థమైంది?
చెప్తాను sir.
Very good, super.
తరగతి గదిలో కూర్చుంటే ఏం కనుక్కోలేమని అర్థమైంది సార్.
అమ్మ అమ్మ గొప్పరా బాబు, మీరు భలే క్లాస్ పంపించారు నన్ను.
Thank you sir, thank you
ఇది కాదు, ఒక రెండు వాక్యాల మధ్య డిఫరెన్స్ అడుగుతాను, వాక్యాలు, ఓకే? మొదటి వాక్యం వచ్చేసి అతడికి అతడు అంట్లు తోమాడు. రెండవ వాక్యం వచ్చేసి అతడు అంట్లు తోమవలసి వచ్చింది.
సార్. నేను చెప్తాను నేను చెప్తాను Sir.
Very good, very good.
మొదటి ప్రశ్నకు జవాబు, ఆయన అంట్లు తోమాడంటే ఆయనకు పెళ్ళి కాలేదని అర్థం సార్. అవును సార్. సో రెండో వాక్యానికి జవాబు ఏంటంటే ఆయన అంట్లు తోమాల్సి వచ్చిందంటే ఆయనకు పెళ్ళి అయిందని అర్థం సార్.
దానికేం చెప్తావురా బాబు? అబ్బో, ఓకే ఓకే, కూర్చో.
Thank you, thank you sir, thank you
చాలా గొప్పలురా బాబు. ఈ ఈ తలకే నొప్పి అబ్బా అబ్బా అబ్బా, ఏం క్లాస్ రా బాబు.
సప్నా సప్నా
ఛ,
ఆ, ఏమైందబ్బా?
ఓ సప్నా, గట్ల పెట్టినావు మూతి.
ఏం చేయాలి? ఎంత చదివినా సోషల్ ముప్పై ఐదు కంటే ఎక్కువ వస్తలేవు.
సోషల్లో మార్కులు ఎక్కువ రావాలంటే నీకు మంచి ఐడియా చెప్పాలనా?
చెప్పవా ప్లీజ్, చెప్పవా?
ఫస్ట్ సోషల్ మీడియా మీద ఫోకస్ తక్కువ చేయు, మార్కులు
ఆ, మంచిగా
ఏ ఏం లొల్లి మీది?
వస్తాయి.
sir.
ఏం లొల్లి పెడుతూ?
Social సోషల్లా మార్కులు తక్కువ వచ్చినాయంట సార్.
నువ్వేనంటే నా స్కూల్కి చక్కగా వచ్చినావా సోషల్ మార్కులు రావడానికి?
వచ్చినా సార్, వచ్చినా.
మాట్లాడక ఇంకా లేవండి. నిన్న ఎవరెవరు రాలేదు? ముగ్గురు నిన్న రాలేదు, లేవండి. ఎందుకు రాలేదు నిన్న నువ్వు?
సార్ మా ఇంట్లో మా ఇంట్లో పసుపు బియ్యం ఉడకబెట్టిరు సార్.
అరే పసుపు బియ్యం ఏందిరా బాబు, ఉడకబెట్టడం ఏంది మళ్ళీ పసుపు బియ్యం?
పసుపుల బియ్యం అంటే పసుపు బియ్యం కాదు సార్, ఓడి బియ్యం అవి.
ఓహో, ఓడి బియ్యంకి వచ్చిన తిప్పలా ఇవి. కూర్చో నాయన, నువ్వు కూర్చో, మంచి కూర్చో. నువ్వు చెప్పు నాన్న, ఏమైంది నీకేమైంది?
సార్ నాకు గుండె నొప్పి వచ్చింది సార్.
అరే అది నాది, నాది
ఎక్కడుందరు
లేలే నాది సార్ అది.
నాది సార్, గుండె నొప్పి నాది సార్.
ఏ అంటే మీరు ముగ్గురు కూడా బదురుకొని వచ్చిరన్నట్టు స్కూల్కి డుమ్మా కొట్టి బదురుకొని ఒక్కొక్కరు ఇది, అరే నువ్వు ఇది చెప్పురా, నువ్వు ఇది చెప్పురా అని వచ్చినా.
లేదు సార్.
కూర్చోండి కూర్చోండి. అసలు మీకు ఇట్లా కాదు, ఇక ఈరోజు మిమ్మల్ని ఎక్కాలు చదివిపిస్తా. మన వార్తలు చదివే మూర్తి కూతురు మంగతాయారు వచ్చిందా?
వచ్చిందా?
వచ్చిన సార్, వచ్చిన సార్.
Very good, very good. ఒక పదో ఎక్కం చెప్పమ్మా.
పదో ఎక్కమా సార్?
అవు
ఎంతైనా మూర్తి వార్తలు చదివే మూర్తి బిడ్డను కదా సార్.
తెలుసు బిడ్డ, అందుకే లేపిన నిన్ను.
పదో ఎక్కం నాకు లెక్కనా సార్?
లెక్క లేదు, చెప్పు.
ఇగో చదువుతున్నా. అందరికీ నమస్కారం. ఈరోజు వార్తలు చదువుతున్నది మూర్తి బిడ్డ మంగతాయారు.
వావ్,
పదెక్కం పది, పది రెండు ఇరవై బాగానే ఉన్నాయి.
అబ్బో,
పది మూల ముప్పై, పదినాలుగు నలభైని ఢీ కొట్టడంతో పదైదులు యాభై అక్కడికక్కడే దుర్మరణం పాలైంది.
అయ్యో దెబ్బలు,
పదహారులు అరవై, పదేళ్ళ డెబ్బైకి తీవ్ర గాయాలయ్యాయి.
అంబులెన్స్ వచ్చిందో లేదో,
పదిహేను ఎనభైకి మతి స్థిమితం లేక కనబడుటలేదు.
మతిసింతం నాకు వచ్చినట్టు
కనిపెట్టిన వారికి పది తొమ్మిదిల తొంభై వేల రూపాయల నజరానాను ప్రకటించడం జరిగింది.
బహుమతి కూడా. అబ్బా అబ్బా,
ఇప్పుడే అందిన తాజా వార్త, పది పదుల వంద పదకొండు ఎకం గిల్లీ డండా ఆడుతుండగా ఆ డండా వెళ్ళి పన్నెండో ఎకరంకు తగలడంతో దానికి ఉన్న పదహారేళ్ల ముప్పై రెండు పళ్ళు ఊడిపోయాయి.
అవి కూడా అన్నయ్య మంచిది.
ఓ సారు, రాలిపోయిన పనులు మా తమ్మునియే సారు.
అబ్బో, అయ్యో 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 అయ్యో, అరే అరే, ఇది వేరే అది వేరే. వీడు ఎప్పుడు గ్రౌండ్ల గ్రౌండ్ల గ్రౌండ్లోనే ఉంటాడు. వీడు ఎప్పుడెప్పుడు క్లాస్ దుమ్మా కొట్టిపోదామా అనే ఉద్దేశం ఉంటుంది వీడికి.
సార్ ముఖ్యాంశాలు చదవా సార్?
సరే వాడు పోయి ఆగమ్మా ఆగు, నీ ముఖ్యాంశాలు వద్దు, నీ లెక్కలు వద్దు, కూర్చోను ఫస్ట్.
వద్దా సార్? సార్
మన ఒక్కొక్క కళాకారుని బిడ్డే బుచ్చం వచ్చిందారా?
లేవబ్బా లేవబ్బా, పండుకుంది సార్.
వచ్చినావా అమ్మ? ఏం చేస్తున్నావు నువ్వు క్లాస్లా?
ఏంది సారు గట్లంటున్నారు?
మరి ఏంది నువ్వు ఇంటికాడ వండుకుంటావు, ఈడ వండుకుంటావు, ఏంది నీ కథ ఏంది?
పండుకోలేదు సారు.
నిద్రపోతున్నావా? చెప్పు, ఏడెక్కని చెప్పమ్మా.
ఏడెక్కమా సారు?
అవును.
చెప్తా సారు. సారు నిన్న మా పల్లెల ఒక్కొక్క వాడొచ్చిన జర గొంతు జర గొంతు బొంగురు పోయింది ఏమనుకోకురి సారు.
అవు నన్ను కూడా పిలిచారు, నేను రాలేను. నీ గొంతు మామూలుగా ఉన్నట్లనే ఉంటుంది, అట్లున్నట్లుండదు. చెప్పు.
ఏడెక్కమే కదా సారు, చెప్తున్నా సారు.
అవు చెప్పు, చూస్తా.
అరి అరి అరి
అమ్మ బాబోయ్, ఓయ్యా, ఎటన్నా పోవన్నా ఏంది నేను?
రఘునందన, హరి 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 ఆ రఘునందన. స
చదువులు చెప్పు.
చదువు చెప్పిన సా చదువు చెప్పిన సార్లకు వందనాలు, ఈ ఎక్కాలు పుట్టించిన సార్లకు వందనాలు.
సార్లకు వందాలు.
అగజూడు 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 అగజూడు, ఎవరేలే లోకాలు వాళ్ళేల పట్టిండ్రు, మా పల్లె మాత్రం మా సారేల పట్టిండ్రు.
నన్నేనా నన్నేనా నన్ను? అబ్బో,
అడుక్కుంటూ అడుక్కుంటే ఎక్కాలు అడగబట్టిండ్రు.
కూడమేంద్రా బాబు,
ఇక ఏడెక్కమే కదా సారు, చెప్తున్నా చూడండి.
ఇది అడుక్కున్నట్టుంది.
ఏడు ఎక్కం నా దెక్కమ్ము నాది, ఏడు ఎక్కం నా దెక్కమ్ము నాది, ఏడు ఎక్కమేడు అంట, ఏడు రెంట్ల పద్నాలుగు అంట, ఏడముల్ల ఇరవై ఒకటి.
ఓ
అగజూడగ చూడగ చూడగ చూడు, ఏ పల్లెలో చూసినా, ఏ జిల్లాలో చూసినా, ఏ రాష్ట్రాన చూసినా, ఏ దేశాన చూసినా ఏడముళ్ళు ఇరవై ఒకటే అన్నారు.
అవునా?
ముల్లోకాలన్నీ తిరిగి చూసినా ఏడముళ్ళు ఇరవై ఒకటే అన్నారు. రాజ్యాలన్నీ తిరిగి లాస్ట్కు ఎంఎన్ రాజు.
సార్ గారిని అడిగినా ఏ- ఏడముళ్ళు ఇరవై ఒకటే అన్నారు. ఏడముళ్ళ ఇరవై ఒకటి, ఏడు నాలుగు ఇరవై ఎనిమిది, ఏడు ఐదులు ముప్పై ఐదు, ఏడు ఆరులు ముప్పై రెండు.
రామ రామ. హే రామ, హే, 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 చ, కూర్చో, కూర్చో. ఆపమని ఎక్క లాభని నేను కూడా ఒక కళాకారుడు అయిపోతున్నా. మీకు మిమ్మల్ని మార్చడం, మీకు చదువు చెప్పడం నాతోటి కాదు. ఇంకా నయం గూగుల్ తల్లిని కూడా అడగలేవు. ఏడు మూడు ఇరవై ఒకటి అని వస్తున్నాయి. హే, పోనీ నేను క్లాస్ చెప్పా, ఏం చెప్పా? పండి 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 పండి. ఏ, నేను- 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 నేను-